Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే ఇక బన్నీ అలాగే మరొక వైపు కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూర్చుని ఉప్మా తింటూ ఉంటారు. వీళ్ళిద్దరూ తింటూ మాట్లాడుకుంటూ ఉంటే అంతలోనే తనుజ అయితే వస్తుంది దగ్గరికి. ఏం చేస్తున్నారు, మీరు కూడా తింటున్నారా? ఆహా, ఎలాగుందో ఉప్మా నేను చేసింది అని అడుగుతూ ఉంటే ఇక్కడ బాగుంది అంటూ ఇక్కడ బన్నీ గారు అంటారు. కళ్యాణ్ అయితే పర్వాలేదులే అంటే, ఏంటి పర్వాలేదే అంటున్నావు, నేను వంట బాగా చేస్తాను, ఏమి నేను బాగా చేయలేదా ఏంటి, నేను బాగా నాకు వంటలు వచ్చు అంటూ ఇక్కడ తనుజ అయితే కళ్యాణ్తో అంటూ ఉంటుంది. బన్నీ గారు అయితే బాగానే చేసి బాగుంది, చాలా టేస్టీగా ఉంది అంటూ ఇక్కడ అంటూ ఉంటారు. వీళ్ళు ముగ్గురు తింటూ ఉంటారు. అయితే ఇక్కడ తనుజ ఏమో బన్నీ గారికి అయితే నేను కాస్త ఇస్తాను, తింటారా, తినండి తినండి అంటూ అడుగుతూ ఉంటే ఇక్కడ పక్కనే ఉన్న కళ్యాణ్ అయితే మరి నన్ను అడగవా, బన్నీ గారిని అడుగుతావా, మరి నేనేం చేశాను అంటూ అంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతే తనుజ ఏంటి తనుజ వెళ్ళిపోతున్నావు, నేను అడిగిన దానికి చెప్పకుండా ఆన్సరు అంటూ అంటూ ఉంటే బన్నీ గారు అయితే కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి కళ్యాణ్ తనుజని ఆట పట్టిస్తున్నాడు ఏంటి ఈ విధంగా అంటూ అయితే వెళ్ళిపోయి అక్కడి నుంచి అయితే మరో దగ్గర అయితే నించొని ఇక్కడ ఉప్మా తింటూ ఉంటుంది తనుజ. అలాగే వాష్రూమ్ దగ్గర ఇక్కడ సుమన్ ఇమానియలు వీళ్ళిద్దరూ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరైనా గేమ్ కోసం ఇక్కడ వస్తారు, గేమ్తోనే ఉంటారు అంటూ ఈ విధంగా చెప్తూ ఉంటున్నాడు.